AP సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈ ఎన్నికల్లో TDP 135, జనసేన 21, బీజేపీ 8 సీట్లతో తిరుగులేని విజయం సాధించాయి. ఈ ఎన్నికల్లో వైసీపీ కేవలం 11 సీట్లు సాధించి ఘోర ఓటమి చవిచూసింది. ఈ ఫలితాలతో వైసీపీకి కొమ్ము కాసిన అధికారుల్లో భయం మొదలైంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో వైసీపీ కార్యకర్తలు TDP కార్యకర్తలపై చేసిన దాడి ఇప్పటికీ గుర్తుండే ఉంటుంది. కూటమి ప్రభుత్వం కోసం ఎంతగానో ఎదురుచూస్తున్న తెలుగు తమ్ముళ్లు వైసీపీకి కొమ్ము కాసిన నాయకులపై కొరడా జులిపిస్తున్నారు. అయితే TDP జాతీయ అధికార ప్రతినిధి అయిన కొమ్మారెడ్డి pattabhi గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. గత వైసీపీ ప్రభుత్వ అక్రమాలను తన వాగ్దాటితో ఎంతగానో ప్రశ్నించారు. వైసీపీపై ప్రశ్నల వర్షం కురిపిస్తూ TDP ఫైర్ బ్రాండ్గా ఎదిగారు. ఒకానొక సమయంలో వైసీపీ నేతలు ఆయనపై అక్రమ కేసులు కూడా పెట్టడం, ఆయన అరెస్టు కావడం కూడా జరిగింది. అలాగే అప్పటి కృష్ణా జిల్లా ఎస్పీ జాషువా అక్రమ కేసులు బనాయించి థర్డ్ డిగ్రీ ప్రయోగించారని పలుమార్లు తన ఆవేదనను వ్యక్తం చేశారు. అయినా కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ఆయన ఎంతో ధీమాగా ఉన్నారు. TDP పై వైసీపీ నేతల విమర్శలకు తన మాటల వాగ్దాటితో pattabhiram ఎంతో ధీటుగా సమాధానమిస్తారు. అలాంటి వ్యక్తికి నామినేటెడ్ పదవి ఇస్తే బావుంటుందని TDP నేతలలో చర్చలు మొదలయ్యాయి. అయితే TDP, బీజేపీ, జనసేన కూటమిలో భాగంగా సీటు లభించని నేతలకు నామినేటెడ్ పదవులు ఇస్తామని ఎన్నికలకు ముందు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం చాలా మంది ఆశావాహులు నామినేటెడ్ పదవుల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇలా రాష్ట్రంలో చాలా పదవులకు పోటీ నెలకొంది. ఈ నేపథ్యంలో pattabhiramకు ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ అధికార ప్రతినిధిగా అవకాశం ఇవ్వొచ్చని ఆయన సన్నిహితులు కోరుతున్నారు. ప్రస్తుతం TDP, బీజేపీ పొత్తు ఉన్న నేపథ్యంలోనూ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నందువల్ల ఈ పదవి చాలా కీలక ప్రాధాన్యం ఉన్న పదవిగా మారిపోయింది. కాబట్టి ఈ పదవికి కూడా పోటీ నెలకొంది. గతంలో రాష్ట్ర ప్రభుత్వ అధికార ప్రతినిధిగా పనిచేసిన కంబంపాటి రామ్మోహన్ కూడా ఈ పదవికి పోటీలో ఉన్నారు. మరి చంద్రబాబు ఎవరిని నియమిస్తారో వేచి చూడాలి.